Hi hello, welcome to our channel. This is Rajitha. ముందు కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోలో చెప్పాను కదండి, నేను ఐకియా షోరూమ్ అనేది విజిట్ చేశానని. ఇది దానికి కంటిన్యూషన్ వీడియో అండి, పార్ట్ టూ. చూడండి, చాలా బాగుంటుంది. మనకు number of items, number of కలర్స్లో ఎన్ని కావాలంటే అన్నీ ఇక్కడ తీసుకోవచ్చండి బల్క్గా. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, యూనిక్ కలర్స్, డిజైన్స్, మోడల్స్, ఇలా చాలా రకరకాలుగా మంచి మంచి కలర్స్లో చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. వన్స్ విజిట్ చేసేయండి, ఓకేనండి. నేను వన్ బై వన్ మీకు చూపిస్తుంటాను, చూడండి. ఏ ఐటెం చూసినా కానండి చాలా చక్కగా ఉన్నాయి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్. అవి మన డైనింగ్ ఐటమ్స్ అండి. చూడండి, మన స్పూన్స్ కానీ ప్లేట్స్ కానీ అలా మొత్తం అరేంజ్ చేసుకోనికి స్టాండ్ లాగా ఉన్నాయి చూడండి. మొత్తం అవి ఆ ర్యాక్ మొత్తం అవి ఉన్నాయి. దాని తర్వాత మనము పైన కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ని ఎలా అరేంజ్ చేసుకోవాలి, దాంట్లో వస్తువులన్నీ ఎలా పెట్టుకోవాలని ఉన్నాయి. ఇవి చూడండి, గాజు సీసాలు కూడా చాలా బాగున్నాయి కదా, మంచి మంచిగా డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. అవన్నీ మనకు గాజు బాక్స్లేనండి. మనం ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోర్ చేసుకోవాలంటే అలాంటి గాజు సీసాలు కంటెంట్ పెట్టుకొని ఉంటే ఆ వస్తువులు అనేవి పాడవవండి. చూడండి, చాలా బాగున్నాయి కదా. అవి సింకులు అండి. సింకులు కూడా మంచి మంచి మోడల్స్ పెట్టారు చూడండి. ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ మనకు చక్కగా అక్కడ మోడల్గా అయితే పెట్టారు. మనం వాటిని చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకుంటే మనం అవి డోర్ డెలివరీ కూడా చేస్తారు. చూడండి, చాలా బాగున్నాయి కదా. స్టీల్వి ఉన్నాయి. అలా వాటర్ పైపులు చూడండి, చాలా బాగున్నాయి కదా. ట్యాప్స్ చాలా రకరకాలుగా చాలా అందంగా ఉన్నాయి. మన ఇంటిని ఎలా డెకరేట్ చేయాలో చేసుకోవాలో అక్కడ వాటిని చూసి మనం చేసుకోవచ్చు అండి. ఈ బాత్ స్క్రబ్బర్స్ అండి ఇవి చూడండి, అవి కూడా <laughs> దొరుకుతాయి అక్కడ. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ సింక్ దగ్గర మనము బయట మనం బ్రష్ చేసుకోనికి దాని ముందు మిర్రర్ అలా చక్కగా అరేంజ్ చేసి ఉంచారు. అంటే వన్స్ మనం మన ఇంటిని ఇమేజ్ చేసుకొని ఆ ప్లేస్లో ఎలాంటి వస్తువులు పెట్టాలి ఏంటనేది మనం అక్కడ చూస్ చేసుకొని తీసుకోవచ్చు. వాటిని బట్టి మన ఇల్లు చాలా అందంగా కూడా కనిపిస్తుంది.
చూడండి, ఇవి చిన్నపిల్లలు పార్టీ పోనీకండి. చూడండి, అవి కూడా ఎన్ని వెరైటీస్ పెట్టారో, బాగున్నాయి కదా. అక్కడికి ఒక బాబు వచ్చాడు, చూసి హాయ్ చెప్పురా అనగానే వాడు ఎంత చక్కగా నవ్వుతూ హాయ్ చెప్తున్నాడు. పోయి వాటినే సెలెక్ట్ చేస్తున్నాడు బాబు. తర్వాత మనము ఇవి చిల్డ్రన్స్ బెడ్రూమ్స్లో మనం బెడ్స్ ఉంటాయి కదండి, అవి కూడా నెంబర్ ఆఫ్ బెడ్స్ ఉన్నాయండి. సింగిల్ కాట్లో, డబల్ కాట్లో, మన కింగ్ సైజ్లో చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఒక బెడ్రూమ్ని మనం ఎలా అరేంజ్ చేసుకోవాలో మనకు అర్థం కాకపోతే మనం వన్స్ ఐకియాని విజిట్ చేస్తే ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఎలాంటి వస్తువులు పెట్టాలంటే మన రూమ్ ఎంత సైజు ఉంది, ఆ రూమ్లో ఏ ఏ వస్తువులు ఎలా పెట్టుకుంటే ఆర్గనైజింగ్ చాలా బాగుంటుంది లుక్ వైజ్ కానీ మనం ఇక్కడ చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఐటెంకి నెంబరింగ్ ప్లేట్స్ ఉన్నాయండి. మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మనకు నచ్చితే అక్కడ నెంబరింగ్ ఉంటుంది కదా, వాటిని చూసుకొని మనము బిల్లింగ్ అనేది చేయించుకొని చేసుకోవచ్చండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది అక్కడ. చూడండి, హాస్పిటల్ బెడ్స్ కానీ, మన చిల్డ్రన్ బెడ్రూమ్లో బెడ్స్ కానీ అలా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. వాటికి పిల్లోస్ అయితే ఎంత స్మూత్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా మొత్తం అందరికీ నెక్ పెయిన్స్ అనేది వస్తుంది కదా, మనము వాటికి తగ్గ నెక్స్ పిల్లోస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ బెడ్ సైజ్ చూడండి, సైజులను బట్టి మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజ్ కావాలి ఏంటనేది అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రేట్లు అంటే మనకు లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు మనకు ఎలాంటి పిల్లోస్ కావాలన్నా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, అవి యోగా మ్యాట్స్, పిల్లోస్, అలా ప్రతిదానికి రేటు కార్డు అక్కడే ఉంటుంది కాబట్టి మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళి చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బెడ్ సెక్షన్ అండి ఇది. చూడండి, ఆ బెడ్రూమ్లోనే మనము టీవీ ఎక్కడ అరేంజ్ చేసుకోవాలి, ఎలా మనం పడుకొని కూడా ఇప్పుడు టీవీ చూసుకోవచ్చు. చూడండి, చాలామంది ట్రయల్ చేసి మరి తీసుకుంటున్నారు బెడ్స్. చూడండి, సింగిల్ సింగిల్ కాట్ రెండు అలా చేసుకోవచ్చు. నేను కూడా అక్కడ రెండు పిక్చర్స్ దిగాను చూడండి. నాకైతే అసలు చాలా బాగా అనిపిస్తుంది. మిర్రర్ ముందు కూడా నిల్చొని దిగాను, డబల్ షేడింగ్ మిర్రర్ అది అసలు చాలా బాగుంది కదా. నేను ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడము, అందువల్ల నాకు అంతా కొత్తగానే అనిపిస్తుంది. ఇది వచ్చేసి మొత్తము టాయ్ సెక్షన్స్ అండి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. నాకైతే ఏదో మన జూకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చిందండి. మంచి మంచి బొమ్మలు అసలు చూస్తుంటేనే ఎంత బాగున్నాయో, మంచి కలర్ఫుల్గా, మెత్తగా, చాలా పెద్దగా, నిజంగా మనకు డాల్ఫిన్ని చూసినట్టే అనిపిస్తుంది చూడండి.
నేనైతే మొత్తం షోరూమ్ని కవర్ చేయలేకపోయినా అండి. మెయిన్ మెయిన్ కొన్ని మాత్రమే కవర్ చేసి మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చి ఏమైనా ఐటమ్స్ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ వెళ్ళి విజిట్ చేయొచ్చండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు పెడుతుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను కదా, మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా నేను సక్సెస్ అనేది సాధిస్తానండి. చూడండి, నాకు బొమ్మల పిచ్చి బాగుంటుంది. ప్రతి బొమ్మని నేను అలా పట్టుకొని కొంచెంసేపు చూశాను. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి, చిన్న చిన్న బొమ్మలు ఎంత మంచిగా తయారు చేశారు కదా అసలు, చాలా బాగున్నాయి కదా. కుప్పలు కుప్పలు ఉన్నాయండి. ఎన్ని కావాలంటే బల్క్గా అన్నీ తీసుకోవచ్చు. చాలా స్మూత్గా, యూనిక్ కలర్స్, చాలా అందంగా కూడా ఉన్నాయి. చూడండి, అలా ప్రతి దాన్ని నేను ముట్టుకొని వాటితో నేను ఫొటోస్ కూడా దిగాను. ఈ పాండాలు చూస్తుంటే నాకైతే భలే అనిపించింది. చాలా బాగుంది కదా. మొత్తం కుప్ప ఉంది అలా చూడండి, చాలా బాగుంది. తర్వాత ఆక్టోపస్లు అండి, రియల్ ఆక్టోపస్ని చూసినట్టే అనిపిస్తుంది. నేను ఎప్పుడు చూడలేదు వాటిని. బొమ్మలు చూస్తుంటే బుజ్జి బుజ్జి ఎలిఫెంట్స్, నిజంగా ఎలిఫెంట్ చిన్న పిల్లలాగా అనిపిస్తుంది వాటిని చూసి. నేను కొంచెంసేపు ఆ ప్లేస్లో ఉండి నేను చిన్న పిల్లని అయిపోయినాను నిజంగా. చాలా బాగుంది లయన్ చూడండి. మన ఇల్ రేటు కూడా రీజనబుల్ రేటే ఉందండి, బయట లాగానే పెద్దగా రేట్స్ ఏం లేవు. అలా నేను అన్ని బొమ్మల్స్ కొన్ని పిక్స్ అయితే చాలా క్యూట్గా తీసుకున్నాను. ఎప్పటికీ గుర్తుంటుంది కదా. మనం ఆ ప్లేస్కి మళ్ళీ విజిట్ చేయలేం కాబట్టి మనం అక్కడికి వెళ్ళిన ప్రతి క్షణము ప్రతి వస్తువుతో నేను పిక్స్ అయితే దిగాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మనం కొన్నా కొనకపోయినా కానీ ఉన్నంతసేపు వాటితో నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మంచిగా అనిపించింది నాకు. అలా మొత్తం వన్స్ ఒక స్నాప్ లాగా తీసాను చూడండి. సింగిల్గా కావాలన్నా తీసుకోవచ్చు అండి, లేదా బల్క్గా కావాలన్నా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఎవరికన్నా మనం గిఫ్ట్గా ప్రజెంట్ చేయాలన్నా మనము తీసుకోవచ్చు. బాగున్నాయి కదా. ఆ సెక్షన్ దాటాక కొంచెం బయటకు వచ్చాక మనకు రెస్టారెంట్ కూడా ఉందండి లోపలే. చూడండి, కాఫీది, కాఫీ మిషన్ అది. మనకి ఏది కావాలన్నా అలా మనము తీసుకొని సెల్ఫ్ సర్వీస్ చేసుకోవచ్చు. తర్వాత అక్కడ బిల్ వేయించుకోవచ్చు. చూడండి, ఇది కూడా చాలా పెద్దది, చాలా బాగుంది కదా. అలా మొత్తం అయిపోయినాక అది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి అది. ఆ స్టెప్స్ దిగి మనం అలా కిందికి నడుచుకుంటూ వస్తే అక్కడ కూడా మనకి ఇంటీరియర్ కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి ట్యాక్స్ అనేది పెట్టేశారనమాట.
దాన్ని చూసి మనం తీసుకోవచ్చు. ఎంఆర్పి రేట్ అనేది ఉంది చూడండి. అంటే తక్కువ బడ్జెట్లో మనకు రీజనబుల్గా తీసుకోవాల్సిన ఐటమ్స్ కొన్ని కింద ఉన్నాయి చూడండి. One forty nine, ninety nine, one ninety nine, two ninety nine అలా కొన్ని వస్తువులు అయితే కింద పెట్టారు. ఇక్కడ పింగాణి వస్తువులు ఉంటాయి కదండి, మొత్తం ప్లేట్స్, బౌల్స్ అలా ఉంది చూడండి. Each one plate one ninety nine అలా ప్రతిదానికి రేట్ ట్యాగ్ అయితే ఉందండి. మనం అలా చూసేసుకొని ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని బిల్లింగ్ చేసుకోవచ్చు. మొత్తం పింగాణి దాంట్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. గ్రీను, ఎల్లో, వైట్, బ్లాక్, వాటిలో కూడా కలర్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి, మంచిగా ఉంది. ఆ సెక్షన్ మొత్తం వన్స్ ఒకసారి చూసేయండి. ఇవంతా మనకు కప్స్ అండి, టీ కప్స్. చూడండి ఎన్ని కలర్ఫుల్గా చాలా కలర్స్లో మంచిగా ఉంది. ఈచ్ వన్ కప్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్ అంట. అది బాగుంది కదా. అలా మొత్తం అయిపోయాక మేమైతే బయటికి అయితే వచ్చేసాము. ఆ లోపల క్యాంటీన్లో ఐస్ క్రీమ్ అనేది తీసుకొని తినుకుంటూ బయటకు వచ్చేసాం. ఇలా బయటకు వస్తే ఒక్కసారి చూడండి, నైట్ పూట బయట వాతావరణం చాలా బాగుంది, లైట్లతో ఎంత బాగుంది కదా. పక్కనే మనకు టీ హబ్ కూడా ఉందండి. అలానే my home puja apartments ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్. చూడనీకైతే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. నైట్ పూట లైట్స్ వేశారు కదా, ఆ లైట్స్లో అవి చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు కూడా వెళ్ళినప్పుడు వన్స్ విజిట్ చేయండి. నైట్ పూట అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది మనకు. అలా బయటకు వచ్చేసి నేనైతే ఐస్ క్రీమ్ తినుకుంటూ కొన్ని ఫొటోస్ దిగేసి నేను మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. Thank you so much.